నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పట్టణంలోని ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం చేశారు అనసూయ. సిరిసిల్లలో సందడి చేసింది. అనసూయను చూడటానికి ప్రజలు, అభిమానులు షాపింగ్ మాల్ చుట్టూ చేరి ఫోన్లతో ఫోటోలు, వీడియోలు తీశారు. ఇక అనంతరం షాపింగ్ మాల్ ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు. షాపింగ్ మాల్ నిర్వాహకులు, కస్టమర్లు మరియు అభిమానులతో సందడి చేస్తూ షాపింగ్ మాల్ అంతా తిరిగి తాను చేయబోయే సినిమాల గురించి తెలుపుతూ అభిమానుల కోసం చిన్నపాటి స్టెప్పులు కూడా వేశారు.
శివనా దగ్గరుండి. ఓకే. ఇక్కడ.
Purple family is the color of the year ఇప్పుడు.
Thank you so much. సిరిసిల్లకి రావడం చాలా హ్యాపీగా ఉంది. నా మొదటిసారి. మా నమశివాయ గారు వేములవాడ గుడికి వెళ్ళాలి తప్పకుండా అని చాలా ప్లాన్ చేసుకున్నారు. కానీ నాకు చాలా హెవీ స్కెడ్యూల్స్ ఉన్నాయి. మీకోసమే పరిగెత్తుకుంటూ వచ్చాను నేను పొద్దున్న లేచి. And Kasam Fashions is my favourite. Namashivaya గారు అండ్ మేనేజ్మెంట్ ఆఫ్ కాసం ఫ్యాషన్స్తో నేను అసోసియేషన్ నా మొదటిసారి కాదు, చాలా చాలా సార్లు I got associated.
తెలంగాణలోని జగిత్యాల మామిడికి మంచి డిమాండ్ ఉంది. ఇక్కడ పండే మామిడికాయలు ఇతర రాష్ట్రాలకు మరియు దేశాలకు ఎగుమతి చేస్తారు. అయితే మామిడి మండీలలో రైతులు తీసుకువచ్చిన మామిడికాయలకు సరైన ధర ఇవ్వకుండా మామిడికి సంబంధించిన రైతులకు ఇవ్వాల్సిన డబ్బుల నుండి 10% డబ్బులు కోతలు విధిస్తూ మామిడికాయకు మరకలున్నాయని రైతులను మోసం చేస్తూ లక్షల రూపాయల డబ్బులు దండుకుంటున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం 4% కమిషన్ తీసుకోవచ్చు. అయినా కొందరు దళారులు మామిడికాయకు ఎలాంటి మరకలు లేకున్నా రైతులు తీసుకొచ్చిన మామిడికాయకు తక్కువ రేటు పెడుతూ దానిలో నుండి 10% కమిషన్ తీసుకుంటున్నారు. రైతులు అధికారుల దృష్టికి తీసుకువచ్చినా పట్టించుకోవటం లేదని, అదేవిధంగా మామిడి మార్కెట్ అధ్యక్షుడు మార్కెట్లో జరిగే అన్యాయాలను అధికారులకు తెలిపినా పట్టించుకోక మామూళ్ల మత్తులో రైతులను మోసం చేస్తున్నట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
36,000, 36,000, 36,000, 36,000, 36,000,
operation సింధూర్తో కంగుతిన్న పాకిస్తాన్ భారత్ సరిహద్దుల్లో కాల్పులకు తెగబడుతోంది. ప్రస్తుతం దేశ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలో పాక్ సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, రాజస్థాన్లు హై అలర్ట్ ప్రకటించాయి. ఈ రెండు రాష్ట్రాల్లో స్థానిక పోలీసులు, కేంద్ర బలగాలు కలిసి భద్రతను కట్టుదిట్టం చేశాయి. రెండు రాష్ట్రాలు పోలీసులకు సెలవులను రద్దు చేశాయి. బహిరంగ సమావేశాలపైన ఆంక్షలు విధించాయి. పాకిస్తాన్ ఉగ్రవాదులపై మొదలైన యుద్ధం విజయవంతం కావాలని, మన సైనికులకు, దేశ ప్రజలకు ఎటువంటి ప్రాణ నష్టం కలగకూడదని ప్రత్యేక పూజలు చేశారు. అమాయకులైన పర్యాటకులపై పహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల దాడి చేసి 26 మందిని పొట్టన పెట్టుకున్నారని, దానికి ప్రతీకారంగా దేశానికి నాయకత్వం వహిస్తున్న ప్రధాని మోదీ ఆదేశాలతో భారత సైన్యం ఆక్రమిత కాశ్మీర్ ఉగ్రవాద సంస్థలను మట్టుబెట్టడం జరిగింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతమై మన దేశ సైనికులకు, ప్రజలకు ఎలాంటి హాని జరగకూడదని ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. పాకిస్తాన్ మన దేశంపై దాడి చేస్తే ప్రతి దాడులు చేయటానికి భారత సైన్యం సిద్ధంగా ఉంది. భారత సైన్యానికి దేశ ప్రజలు అండగా ఉండాలని కోరారు.
రాజ్యస్థాపనా సిద్ధ్యర్థం ఆపరేషన్ సింధూరా నామ సఫలతా సిద్ధ్యర్థం సైనికానాం సర్వేషాం సహ కుటుంబానాం ఆయురారోగ్యతా సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్రస్వామి కైంకర్యరూపేణ అర్చన పూజాంచ కరిష్యే. ధ్యానం శ్రీరాఘవం దశరథాత్మజం ప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుమరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వైదేహీ సహితం సురద్రుమధురహైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మనమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజన విదేహ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. మంగళ నీరాంజన మహనీయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం వేదాంత వేద్యాయ పురోగమైః సర్వేశ్చ పూర్వైః ఆచార్యైః సకృదాయాస్తు మంగళం.
రాసాను వెనకకు.
సునాన్యరుషాభిధేనో సుదుగా పూయమానాది
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భారత్, జై భారత్.
అఖండ రామరాజ్య స్థాపనా సిద్ధిరస్తు. శ్రీ సీతారామచంద్ర స్వామి పరిపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఆపరేషన్ సింధూర్ విజయాస్తు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జయ హో, జయ హో, జయ హో, జయ హో.
ఆయుష్యేవేంద్రియ.
హిందువుల ఐక్యత,
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. జై భారత్.
ఆపరేషన్ సింధూర్ జై హో, జై ఆపరేషన్ సింధూర్,
Operation Sindoor, Operation Sindoor, Operation Sindoor.
22వ తారీఖున అమాయకులైనటువంటి పర్యాటకుల మీద కశ్మీర్లో పహల్గాంలో పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు దారుణ మారణకాండ చేసి 26 మందిని హత్య చేయడం జరిగింది. ఈ యొక్క హత్యాకాండ కూడా ఏదైతే హిందువులను ఏరుకోరి వాళ్ళ ప్యాంట్స్ విప్పి లేదా ఖురాన్ చదవని చెప్పి ఖురాన్ చదవరాకపోతే ఈ రకంగా మహిళల్ని, పిల్లలని వాళ్ళ ముందట వాళ్ళ యొక్క భర్తలని, తండ్రులని కాల్చి సంఘటన విషయంలో దేశవ్యాప్తంగా కూడా దేశ ప్రజలందరూ కూడా, భారతీయులందరూ కూడా ఆక్రోశంతో ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క దేశానికి నాయకత్వం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఉగ్రవాదుల యొక్క దాడి తర్వాత వెంటనే చెప్పడం జరిగింది. ఉగ్రవాదులకు కానీ ఉగ్రవాదుల వెనుకుండి నడిపించే వాళ్లకు తగినటువంటి గుణపాఠం చెప్తా అని చెప్పిన విధంగానే నిన్న అర్ధరాత్రి ఆపరేషన్ సింధూర్ పేరు మీద పాకిస్తాన్లోని ఆక్రమిత కాశ్మీర్లోని 9 ఉగ్రవాద స్థావరాల మీద, వాళ్ళ శిబిరాల మీద, శిక్షణా శిబిరాల మీద దాడులు చేసి ఒక విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా ఇల్లంతకుంట సీతారామచంద్రస్వామి ఆలయంలో ఒక ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావాలని చెప్పి, అదేవిధంగా ఈ యొక్క ఉగ్రవాదుల మీద యుద్ధం ఏదైతుందో ఈ యుద్ధంలో సైనికులకు కానీ పౌరులకు, దేశ పౌరులకు కానీ ఏ విధమైనటువంటి ప్రాణహాని జరగొద్దనే ఉద్దేశంతో ఇప్పుడే పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా దేశ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ చేసినటువంటి సైనికులందరూ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి వందనాలు తెలియజేస్తున్నాం. ఇవాళ వాళ్ళకు సెల్యూట్ చేస్తున్నాం. ఇవాళంతా కూడా ప్రజలంతా కూడా గర్వపడుతున్నారు ఇలా మన సైనికులను చూసి. ఈ రకంగా ఏదైతే ప్రధానమంత్రి గర్మే గుస్కే మారెంగా అని చెప్పి ఏదైతే చెప్పిరో దాన్ని ఇవాళ నిజం చేసి చూపించారు. బార్డర్ నుంచి వెళ్ళి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సరిహద్దు నుంచి వెళ్ళి 100 కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి లష్కరే తోయిబా కానీ జైషే మహమ్మద్ ఉగ్రవాద స్థావరాలు ఏవైతే ఉంటాయో వాటి మీద దాడులు చేయడం జరిగింది. భారత మీద గతంలో లాగా దాడులు చేస్తుంటే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితుల్లో లేదు. ఇలా ఈనాటి భారత్ ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సురక్షితంగా ఇలా భారతదేశం ఉన్నది. నరేంద్ర మోడీ గారు ఈ గతంలో కూడా ఏదైతే పుల్వామాలో కానీ ఉరిలో కానీ దాడి చేసినప్పుడు ఏ రకంగా తిప్పికొట్టిరో అంతకంటే ఎక్కువ స్థాయిలో చేశారు. ఇంకా ఇంకా కూడా ఉగ్రవాదాన్ని ఉపేక్షించేది లేదని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఇవాళ పాకిస్తాన్ హద్దులు దాటి కూడా దాడులు చేయడం జరిగింది. పాకిస్తాన్ ఏదైనా తిరిగి దాడులు కనుక చేస్తే కూడా తిప్పి కొట్టేందుకోసం సైనికులు సిద్ధంగా ఉన్నారు. సైనికులకు భారతీయులంతా కూడా అండగా ఉండాలని చెప్పి మనకు సపోర్ట్ చేయడానికి మనందరం కూడా ఏకతాటి మీద సైనికులకు ఉండి మన యొక్క భారత నాయకత్వానికి నరేంద్ర మోడీ గారు కూడా అండగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జగిత్యాల ఏబీ కన్వెన్షన్లో జరిగిన జిల్లా స్థాయి కాంగ్రెస్ సమావేశంలో రసాభాస జరిగింది. కోరుట్ల నియోజకవర్గ నాయకుల మధ్య వర్గ పోరు మొదలైంది. సుజిత్రావు వర్గీయులను బీఆర్ఎస్ కోవట్టులు అంటూ గేరాఫ్ చేసిన జువ్వాడి వర్గీయులు సమావేశంలో కోరుట్లకు చెందిన జువ్వాడి నర్సింగారావు వర్గం, ఇక సుజిత్రావు వర్గం మధ్య రసాభాస మొదలైంది. కోరుట్ల నియోజకవర్గంలో మార్కెట్ కమిటీ చైర్మన్ నియామకంపై అసంతృప్తి వ్యక్తం చేసిన నర్సింగారావు వర్గం Metpally market committee chairman Govardhan స్టేజిపై కూర్చోవటంతో ఈ వివాదం చెలరేగింది. ఇక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ప్రభుత్వ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జోక్యంతో ఆ వివాదం కాస్త సద్దుమణిగిన సమావేశం నుండి వెళ్లిపోయారు సుజిత్రావు వర్గీయులు.
నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాడపల్లి అంతర్రాష్ట్ర బార్డర్ చెక్పోస్ట్ వద్ద ధాన్యం తనిఖీల కేంద్రాన్ని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవర్ పరిశీలించారు. రిజిస్టర్లు పరిశీలించి ఇతర రాష్ట్రాల ధాన్యం లారీల రాక గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న బోనస్ కాజేసేందుకు రైతుల పేరిట ధాన్యం అక్రమ రవాణాకు కొందరు దళారులు పాల్పడుతున్నారన్నారు. ఆ రాష్ట్రంలో తక్కువ రేటుకు సన్నవడ్లను కొని అడ్డదారిలో లారీలను బార్డర్ దాటించి ఇక్కడ ఐకేపీ సెంటర్లో విక్రయిస్తూ మోసాలకు పాల్పడుతున్నారన్నారు. ఇతర రాష్ట్రాల ధాన్యం తెలంగాణలో విక్రయించేందుకు అనుమతి లేదన్నారు. ధాన్యం అక్రమ రవాణాన్ని అడ్డుకునేందుకు నల్గొండ జిల్లాలో 2 ఇంటిగ్రేట్ చెక్పోస్టు ఏర్పాటు చేశామని తెలిపారు. ఏపీ తెలంగాణ సరిహద్దులైన వాడపల్లి, నాగార్జున సాగర్ చెక్పోస్టుల వద్ద సుమారుగా 103 ధాన్యం లారీలను అడ్డుకుని వెనక్కి పంపించామని చెప్పారు. ఈ దందాను అరికట్టేందుకు ఇప్పటికే 8 లారీలను సీజ్ చేసి దళారులపై కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టామన్నారు. అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఇవాళ నేను DSP Miryalaguda, CI Miryalaguda rural, SI Vadapalli మేమందరం కలిసి ఇవాళ వాడపల్లి చెక్ పోస్ట్ చెక్ చేయడం జరిగిందండి. మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యానికి బోనస్ ఇస్తున్నందువల్ల చాలా వరకు వేరే రాష్ట్రాలకు వెళ్ళి రైతులు, లేకపోతే వేరే రాష్ట్రాలకు వెళ్ళి దళారులందరూ కూడా మన తెలంగాణకు వచ్చి ఆ వడ్లని వాళ్ళు అమ్మినట్టు చూపించి ఆ బోనస్ తీసుకొని ఇట్లాంటివి చేసి రాష్ట్రానికి లాస్ చేసే విధంగా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి గత కొన్ని రోజుల నుంచి కూడా మనం మన inter border, inter district check post కూడా మనం చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్ చేయడం జరిగింది. మనం ఇప్పుడు దాకా రఫ్లీ ఒక 8 వెహికల్స్, ఒక 2 డేస్లో 8 వెహికల్స్ మనం పట్టుకున్నాం. వాటి మీద కూడా ఎఫ్ఐఆర్ కూడా మనము రిజిస్టర్ చేయడం జరుగుతున్నది. అయితే ఇందులో చాలా వరకు దళారులు, మిడిల్ మెన్ వేరే రాష్ట్రాలకు వెళ్ళి రైస్ తీసుకొని అది తీసుకొని వచ్చి ఇక్కడ తెలంగాణలో ఏదైనా ఈ ప్రొక్యూర్మెంట్ సెంటర్ దగ్గర అమ్మి, ఏదైనా రైతు పేరు మీద అమ్మి వాళ్ళు డబ్బులు సంపాదించడానికి ఇల్లీగల్గా ప్లాన్ చేయడం జరుగుతుంది. దాని మీద మనం ఆల్రెడీ కొన్ని ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర నల్గొండ జిల్లాలో 2 చెక్ పోస్టులు నడుస్తున్నాయి. ఒకటి మన వాడపల్లి దగ్గర, ఇంకొకటి near Vijayapuri town Sagar check post, రెండు నడుస్తున్నాయి. రెండు చోట్ల కూడా joint teams with CCTV camera footage మనం చేయడం జరిగింది. జాయింట్లో రెవెన్యూ తరపు నుంచి, అగ్రికల్చర్ మార్కెటింగ్ తరపు నుంచి, సివిల్ సప్లైస్ తరపు నుంచి కూడా 24 hours round the clock జనాలు ఉండి వెహికల్స్ అనేవి కూడా చెక్ చేయడం జరుగుతుందండి. మా request is that no vehicle will be allowed, any paddy vehicle which is coming from other state or other places మన తెలంగాణ.
హైదరాబాద్లో రియల్ ఎస్టేట్‌కు క్లారిటీ లేని అంశాల్లో అతిపెద్దది 111 జీవో. ఇక కేసీఆర్ ప్రభుత్వం దాన్ని ఎత్తేసినట్టుగా ప్రకటించింది. అదే అదునుగా చాలా మంది నిర్మాణాలు చేసేస్తున్నారు. కానీ జీవో 111 అనేది అంత సులువుగా ఎత్తివేసేది కాదన్న అభిప్రాయం మాత్రం ఉంది. తాజాగా హైకోర్టు హైదరాబాద్ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ వద్ద జీవో 111 ఉల్లంఘనలపై ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. పర్యావరణ పరిరక్షణ చట్టాన్ని అమలు చేయటంలో రాష్ట్రం ఎందుకు విఫలమైందని ప్రశ్నించింది. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల చుట్టూ అక్రమ నిర్మాణాలపై 4 వారాల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించింది. కేసీఆర్ ప్రభుత్వం ఈ జీవోను ఎత్తేస్తున్నట్టుగా ప్రకటించింది. కానీ అధికారిక ప్రక్రియ పూర్తయిందా లేదా అన్నదానిపై ఎలాంటి సమాచారం లేదు. ప్రస్తుతం ప్రభుత్వం 111 జీవో ఉనికిలో ఉందన్నట్లుగా వ్యవహరిస్తోంది. ఇక జీవో 111 కిందికి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ పరిధిలో 84 గ్రామాలున్నాయి. ఈ రెండు చెరువులు ఒకప్పుడు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు కీలకం. అందుకే వాటిలోకి నీరు చేరే క్యాచ్మెంట్ ఏరియాలో నిర్మాణాలు ఉండకూడదని జీవో 111 తీసుకువచ్చి బయో కన్జర్వేషన్ జోన్ గా మార్చారు. ఈ ప్రాంత విస్తీర్ణం 538 చదరపు కిలోమీటర్లుగా ఉంటుంది. ఇక 1,32,000 ఎకరాల భూములు ఉంటాయి. మురిద్గేలో లష్కరే తయ్యబాకు చెందిన తయ్యబా ఉగ్ర కేంద్రం, బహవల్పూర్లోని జైషే మహ్మద్కు చెందిన సుభాన్ అల్లా కేంద్రం, బర్నాలాలో లష్కరే తయ్యిబాకు చెందిన అహ్లే హడిత్ స్థావరం, కోట్లీలో జైషే మహ్మద్కు చెందిన అబ్బాస్ కేంద్రం, కోట్లీలో హిజ్బుల్ ముజాహిదీన్ స్థావరం, మస్కర్ రహీల్ షహీద్ తెహ్రా కలాన్లో జైషే మహ్మద్ ఉగ్రస్థావరం, ఇక సర్బల్ ముజఫరాబాద్లోని లష్కరే శిబిరం, సవాయినాలా సియాల్కోట్లో హెబ్బాల్ ముజాహిదీన్, మెహమూనా జోయా కేంద్రం, ముజఫరాబాద్లోని సయ్యద్నా బిలాలన్ ఉగ్రస్థావరం.